సబ్జెక్ట్ తర్వాత ఎన్నికల తర్వాత పక్కగా సభ్యులు ఎన్నికోబడ్డారు శాసనసభ్యులు పార్లమెంట్ పరిచే కార్యక్రమం పెట్టండి తర్వాత సబ్జెక్ట్ తీసుకో అలాగే కళ్యాణదుర్గం శాసనసభ్యులు వారు ఎమ్మెల్యే గారికి సభ స్వాగతం తెలియజేస్తా ఉన్నాను మడగసీ శాసనసభ్యులు ఎంఎస్ రాజు గారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాను అలాగే రాయలుగురం శాసనసభ్యులు మాజీ మంత్రి గౌరవ Tindura narikir, soal kante ingritsa. Tindura narikir, soal kante ingritsa.

नहीं <shrug> नहीं <shrug> సంవత్సరాలే ఉద్యోగస్తునే సెవెంటీ పర్సెంట్ పెన్షన్ నువ్వు పెన్షన్ పెట్టాలా ఇంటింటికి పెన్షన్ పోవాలా ఇంటింటికి పెన్షన్ ఇచ్చినాము పార్టీ పనిచేసే వాళ్ళతో అమలు ప్రభుత్వ లక్ష్యం వృద్ధుల దగ్గరికి పెన్షన్ పోవరు ప్రభుత్వ లక్ష్యం ఇంటి దగ్గర పెన్షన్ ఇంటి దగ్గర ఇచ్చినామా లేదా వాళ్ళందరితో ఏమని చెప్పి చెప్తారు మీ పార్టీ పనిచేసిన మేము పని చేసేస్తావునా శక్సి పెంచండి బియ్యాలని పిలిచండి పిలిచండి 열등을 이천 대의 간식당 강도, 현금으로 마음 바닥 이기 세력 만드는 빛의 간 나기에 도마루 에비다로마

కాకపోతే ఏమంటే ఒక సమావేశం శానిటీ ఉండేటువంటి సభ మీరు సరెండర్ చేసిన సరెండర్ చేసిన తర్వాత దాని మీదే చర్యలు లేకపోతే మీరు ఇప్పుడు మాట్లాడుతున్న దానికి కానీ మళ్ళీ ఆయన చెప్తున్న దాని కానీ వచ్చే రోజుల్లో ఎవరైనా ఇక్కడ కట్టుబడి ఉంటారనేది మీరు సమావేశం లేకపోతే మీరు శాసనసభ్యుడు బిల్లు శాంక్షన్ మాత్రం నేను శాసనసభ్యులు నాలుగు కోట్ల రూపాయల బిల్లులు చేస్తున్నారు ఎక్కడ వెళ్ళాయి మాకు బుక్కేలు నీళ్లు లేవు మీరు శాసనసభ్యులకి మాజీ శాసనసభ్యులు తోటలకి శాసనసభ్యులకి కంపెనీ ఇస్తే ఆ కంపెనీ రెండు సమస్యలుంటే మీరు కన్న వేసి వచ్చి చోట తోట కాసారి తోటకా ఇప్పుడు జర్మన్ గారు మీరు చూస్తా